ఉదయం బ్రేక్ఫాస్ట్లా కానీ, లేదంటే ఈవినింగ్ స్నాక్స్లా కానీ, లేదంటే డిన్నర్లో అయినా ఎప్పుడైనా తినే విధంగా హెల్దీ అయిన ఒక మంచి special recipe. Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం ఒక హెల్దీ రెసిపీ తయారు చేసుకుందాం. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్లో ఒక కప్పు వరకు అటుకులు వేసుకోవాలి. ఇక్కడ మనకి పలచగా ఉన్నవైనా పర్లేదు, లావుగా ఉన్నవైనా పర్లేదు, ఒక కప్పు తీసుకోండి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు మట్టిపోయే వరకు క్లీన్ చేసేసుకోండి. అటుకుల్లో నీళ్ళన్నీ వంపేసుకొని ఓన్లీ అటుకులు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ అసలు వాటర్ అనేది లేకుండా తీసుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు అలానే వదిలేయండి. నీళ్ళేమీ వేయనవసరం లేదు. నెక్స్ట్ 15 పచ్చిమిరపకాయలు తీసుకొని మధ్య కట్ చేసుకోండి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయి హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత కరివేపాకు ఒక రమ్మ వేసుకోవాలి. నెక్స్ట్ ఆల్రెడీ మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఆ పచ్చిమిరపకాయలని దీనిలో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నట్లయితే మనం వేయించేటప్పుడు మనకి మీదకి తూలుతాయి కాబట్టి కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయల్ని 2 నిమిషాల పాటు వేయించండి. మరీ ఎక్కువసేపు వేయించకండి. 2 నిమిషాలు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే కళాయిలో మనం ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. ఇక్కడ హాఫ్ కేజీ టమాటాలు తీసుకుంటున్నాను. ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం టమాటాలో నుంచి నీళ్ళన్నీ బయటకు వచ్చే వరకు 2-3 నిమిషాల పాటు ఉడకనివ్వండి. మరీ నీళ్ళన్నీ ఇంకిపోకుండా మనకి టమాటాలో నుంచి నీళ్ళన్నీ బయటికి రావాలి. చూడండి, ఇలా రావాలి. ఇలా నీళ్ళన్నీ బయటకు వచ్చిన తర్వాత ఆల్రెడీ మనం వేయించి ఉంచుకున్నాం కదా పచ్చిమిరపకాయలని, ఆ పచ్చిమిరపకాయలని దీనిలో వేసేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత 2 నిమిషాలు కొంచెం వేయించుకోండి. పచ్చిమిరపకాయలు మరీ మెత్తగా అయిపోకూడదు, ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా 2 నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ చింతపండుని ఒక నిమ్మకాయ సైజ్ అంత తీసుకోండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని దీనిలో వేసేసుకోవాలి. మిక్సీ చేసేటప్పుడు చింతపండు వేసుకోవచ్చు, కానీ మనకి మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది. ఇక్కడ మనం పొయ్యి మీద ఉండగానే వేడిగా ఉన్నప్పుడే మనం చింతపండు వేసుకున్నట్లయితే మెత్తగా అయిపోద్ది. ఇప్పుడు చింతపండు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన ఉన్న పచ్చిమిరపకాయలన్నింటినీ కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం నూనె వేసుకున్నాం కానీ నూనె వేసుకోకపోయినా పర్వాలేదు. నూనె వద్దనుకున్న వాళ్ళు ఉంటే నూనె లేకుండా కూడా ఓన్లీ టమాటాలని ఉడికించేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలన్నీ ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. దానిలో వేయించి ఉంచుకున్న ఈ పచ్చిమిరపకాయలని వేసేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం వెల్లుల్లిపాయలు ఒక 12 రొమ్మలు తొక్క తీసుకొని వేసేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల్ని మనం ఈ వెల్లుల్లిపాయల్ని మిక్సీ చేసుకోవాలి. కచ్చాబచ్చాగా అయ్యేలాగా మిక్సీ చేసుకోండి. మనం దంచుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలా అయ్యేలాగా మిక్సీ చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోకండి. నెక్స్ట్ దీనిలో ఆల్రెడీ వేయించి ఉంచుకున్న టమాటాలని దీనిలో వేసేసుకోండి.
టమాటా మిక్సీ చేసినప్పుడు కూడా మరీ మెత్తగా చేసుకోకుండా ఒక కొంచెం బరకగా ఉండేలాగా చేసుకోండి. ఇలా అయిన తర్వాత ఒక బౌల్లో వేసేసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ గిన్నెలో మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకోవాలి. ఏ సైజులో కోసుకున్నా పర్లేదు. వాటిని మిక్సీలో వేసుకొని వీటిని కూడా కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకొని ఆల్రెడీ మనం మిక్సీ చేసుకున్న టమాటా పచ్చడిలో ఇది వేసేసుకోండి. ఇలా నలిగి నలిగినట్టు ఉన్నట్లయితే మనకి రోటి పచ్చడిలాగా అనిపిస్తుంది. ఇది మనకి రైస్లోకైనా చపాతీలోకైనా ఇంకా ఇడ్లీ, దోశ, వడ ఏ టిఫిన్లోకైనా కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోలేదు. మొత్తం అంతా ఉల్లిపాయలు ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు ఈ పచ్చడిని పక్కన పెట్టేసుకుందాం. అటుకులు నానేయలేదో ఒకసారి చెక్ చేసుకోండి. చేత్తో మనం ప్రెస్ చేసినట్లయితే మెత్తగా అయిపోవాలి. 5 నిమిషాల్లోనే మనకి మెత్తగా అయిపోతాయి, ఎక్కువసేపు అవసరం ఉండదు. ఇప్పుడు ఈ అటుకుల్ని ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో ఈ అటుకులు వేసేసుకోండి. ఏ కప్పుతో అయితే మనం అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, దాన్ని వేసుకోవాలి. అరకప్పు వరకు వేసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతో అరకప్పు వరకు పెరుగు వేసుకోవాలి. మనం కప్పు అటుకులు తీసుకున్నట్లయితే అరకప్పు ఉప్మా రవ్వ, అరకప్పు పెరుగు తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసిన తర్వాత చూడండి, చాలా మెత్తగా స్మూత్గా ఉండాలి. చేత్తో పట్టుకున్న మనకి చేతికి అంటుకోకూడదు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకోండి. పెరుగు ఎక్కువ వేసుకున్నట్లయితే పలచగా అయిపోద్ది. మనం మిక్సీ చేసిన తర్వాత ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు దీనిలో మనం ఒక ఉల్లిపాయను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ మనం పచ్చిమిరపకాయలు ఒక 4 తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర కొంచెం, దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. జీలకర్ర ఒక స్పూన్ వరకు వేసుకోండి. నెక్స్ట్ మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకుందాం. ఇలా సాల్ట్ వేసిన తర్వాత పిండి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. మిక్సీలో వేసినప్పుడు మనకి పిండి గట్టిగా ఉంటుంది, ఉల్లిపాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెం పలచగా అవుతుంది. ఇప్పుడు చేతికి అంటుకుంటుంది కదా, ఇప్పుడు ఏదైనా ఒక బౌల్తో నీళ్లు తీసుకోండి. ఇక్కడ వడలు చేసేటప్పుడు మనకి చేతికి అంటుకోకుండా నీళ్లు తీసుకోవాలి. నీళ్లు తీసుకుని చేయి తడి చేసుకొని ఇప్పుడు మనం వడల్లా తయారు చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి నార్మల్ వడలు వస్తాయో లేదో తెలియదు కానీ ఇవి మాత్రం మనకి చక్కగా రౌండ్గా వస్తాయి. ఇలా చేసిన తర్వాత చుట్టూరు బీటగాని వచ్చినట్లయితే ఎవరికైనా క్రాక్స్ లాగా ఏమన్నా ఉన్నాయనుకోండి, చేత్తో కొంచెం ఇలా ప్రెస్ చేయండి. అంతే, రౌండ్గా మనకి చిట్టి చిట్టి గారెలు వస్తాయి. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దానిలో ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. ఇక్కడ నేను వడల్ని ఆకులో పెట్టుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఇడ్లీ పాత్రకి చిన్న చిన్న హోల్స్ ఉంటాయన్నమాట గిన్నెలకి, కాబట్టి నేను ఇలాగ ఆకులో పెట్టి వేసుకుంటున్నాను. మీ దగ్గర నార్మల్ ఇడ్లీ పాత్ర ఉంటే కనుక డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గారెలన్నీ కూడా దీని మీద పెట్టేసుకోవాలి. ఇడ్లీ పాత్ర మీద ఈ రేకు పెట్టేసుకొని ఒక్కొక్క వడని పెట్టేసుకోండి.
పిండి రుబ్బే పని లేదు. ఇంకా మనకి అప్పటికప్పుడు పిల్లల ఆకలన్నా కానీ ఇలాగా చక్కగా చేసి పెట్టచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు మనకి వడల్లాగే అనిపిస్తుంది. అస్సలు మనకి డిఫరెంట్ అనేదే తెలియదు. మొత్తం అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. కంపల్సరీ 10 నిమిషాలు ఉంచుకోవాలి. ఈలోపు మిగిలిన పిండి ఉంది కదా, దాన్ని మనం ఫ్రై చేసుకున్నట్లయితే ఆయిల్లో వేసుకొని ఎలా ఉంటాయో చూద్దాం. ఇలాగ వడను తయారు చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క వడని వేసేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నాను కదా, దానికి నాకు కనీసం 8 ఏమో ఆయిల్ లేనిది, 5 నార్మల్ ఆయిల్వి, మొత్తం మనకి 13 అయ్యాయి అన్నమాట వడలు. ఈ ఫ్రై అయ్యే వరకు వేయించేసుకోవాలి. ఇవి బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసుకోండి. చూడండి, అసలు నార్మల్ వడ కూడా ఇలానే ఉంటుంది కదా, అస్సలు డిఫరెన్స్ అనేది తెలీదు. టేస్ట్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అటుకులతో తయారు చేసాం కాబట్టి ఇంకా హెల్దీ అనమాట. ఇప్పుడు మొత్తం స్ట్రైనర్లో వేసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఉన్న గారెలు ఉడికే లేదో చెక్ చేసుకుందాం. చేత్తో పట్టుకుంటే కనుక చేతికి అంటుకోలేదు అంటే మనకి వడలు ఉడికిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఈ వడల్ని ఒక ప్లేట్లో వేసుకోండి. లోపల మనకి ఉడికే లేదో చెక్ చేసుకుందాం. అసలు లోపల ఎలా ఉన్నదనేది చూద్దాం. ఆయిల్లో వేయించినప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించండి, లేదంటే లోపల ఉడకదు. లోపల కట్ చేసినట్లయితే చూడండి, లోపలంతా కూడా చక్కగా వేగిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అటుకులతో చేసాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ చట్నీ లేకపోయినా ఇలానే తినేయవచ్చు. మనం ఇడ్లీ పాత్రలో పెట్టుకున్న గారెలు రెడీ అయిపోయి వేడిగా ఉన్నది కొంచెం చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూడండి, మనకి వీటిని మనం డీప్ ఫ్రై చేయనవసరం లేదు, ఇలానే తినేయవచ్చు. దీనికి చట్నీ కానీ సాంబార్ కానీ ఏదైనా కర్రీ కానీ ఏదైనా ఉంటే అది వేసుకొని తినేయవచ్చు. ఈ టమాటా పచ్చడి కాంబినేషన్లో ట్రై చేయండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీ పాత్రలో ఉడికించాం కాబట్టి మనకి పచ్చిగా ఉంటాయేమో అనుకోవద్దు, ఉడికి చక్కగా మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. చెప్పాలంటే డీప్ ఫ్రై చేసిన దానికన్నా ఇలా ఉడికించినవే ఎక్కువ టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you. Thank you for watching 5 star rating kitchen.